ఆటోలో మహిళపై లైంగిక దాడి, భర్తను కొట్టి అత్యాచారం. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితులు. నిందితుల కోసం పోలీసుల గాలింపు. సంగారెడ్డి జిల్లా కంది మండలం మామిడిపల్లి చౌరస్తా వద్ద ఘటన. సంగారెడ్డి జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. భర్తతో కలిసి ఆటోలో ప్రయాణిస్తున్న ఓ మహిళ 35 పై ఇద్దరు వ్యక్తులు లైంగిక దాడికి పాల్పడ్డారు. భర్తను చితకబాది ఆమెపై అత్యాచారం చేసి అక్కడి నుంచి పరారయ్యారు. ఈ ఘటన సంగారెడ్డి జిల్లా కంది మండలం మామిడిపల్లి చౌరస్తా వద్ద మంగళవారం తెల్లవారుజామున జరిగింది. ఘటన వివరాలు. బాధిత కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం పటాన్చెరు మండలం పెద్ద కంజర్ల గ్రామానికి చెందిన ఈ దంపతులు సోమవారం రాత్రి సదాశివపేట మండలం పెద్దాపూర్ గ్రామంలోని బంధువుల ఇంటికి వెళ్లారు. మంగళవారం తెల్లవారుజామున ఆటోలో తిరిగి వస్తుండగా ఇద్దరు వ్యక్తులు బైక్పై వెంబడించారు. మామిడిపల్లి చౌరస్తా వద్ద మూత్ర విసర్జన కోసం భర్త ఆటోను ఆపగా ఒంటరిగా ఉన్న మహిళపై లైంగిక దాడికి యత్నించారు. ఆమె గట్టిగా అరవడంతో భర్త అడ్డుకోబోయాడు. అప్పుడు నిందితులు అతడిని కొట్టి మహిళపై అత్యాచారం చేసి పరారయ్యారు. పోలీసుల చర్యలు. ఘటన అనంతరం దంపతులు సంగారెడ్డి రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు బాధితురాలిని సంగారెడ్డి భరోసా సెంటర్కు పంపి వైద్య పరీక్షలు నిర్వహించారు. సమగ్ర దర్యాప్తు తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని రూరల్ ఎస్ఐ రవీందర్ తెలిపారు. నిందితులను పట్టుకునేందుకు పోలీసులు గాలింపు చేపట్టారు. సలహాలు, జాగ్రత్తలు. 1. రాత్రి ప్రయాణంలో జాగ్రత్త. ఒంటరిగా లేదా తక్కువ మందితో రాత్రి వేళల్లో ప్రయాణం చేసేటప్పుడు జనసంద్రమైన మార్గాలను ఎంచుకోండి. 2. సమాచారం ఇవ్వండి. ప్రయాణ వివరాలను కుటుంబ సభ్యులు లేదా సన్నిహితులతో పంచుకోండి. 3. అత్యవసర సంప్రదింపు. ప్రమాదం అనిపిస్తే వెంటనే డయల్ 100 లేదా 112కు కాల్ చేయండి. 4. స్వీయ రక్షణ. అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే గట్టిగా అరవడం లేదా సమీపంలోని వారి సహాయం కోరడం ఉపయోగపడుతుంది. 5. వాహన జాగ్రత్తలు. ఆటో లేదా ఇతర వాహనాల్లో ప్రయాణిస్తున్నప్పుడు డ్రైవర్ వివరాలను గమనించండి.